భవితను, భరోసాను అందించినటువంటి గొప్ప వ్యక్తి. మా విద్యార్థులకు కూడా ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నవారు ఉన్నారు, తల్లిదండ్రులు కోల్పోయినటువంటి విద్యార్థులు ఉన్నారు. మరి కేవలం మహిళా సాధికారత లక్ష్యంగా ఇక్కడ ఈ పాఠశాల కొనసాగుతుంది. అందరూ మహిళలే. మరి విద్యార్థులు, పనివారు, ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ దగ్గర నుంచి వాచ్మెన్ వరకు అందరూ ఆడపిల్లలు, మహిళలే కలిగి ఉన్నటువంటి మా పాఠశాలలో మాకు కూడా విద్యార్థులతో పాటు మాకు కూడా కావాల్సినటువంటి గొప్ప సందేశాన్ని అందివ్వాలని మేము ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట.
Pagidyala uh, district, and uh, Madam Usha initiated this uh, event uh, with so kind-hearted uh, nature. Very enthusiastic, all children. I feel very happy to receive uh, this memento. This is not memento, this is moments of joy, moments of memories, uh, moments of wonderful, uh, you know, interaction which happened here uh, in Pagidyala K G B V. Namaskar. Abhaya, Bhavitha, జీవితం మనదే, జీవము మనదే. సురక్షితంగా జీవించాలంటే సూత్రాలను పాటిద్దాం. బాగుందా? మళ్ళీ రానా? నన్ను మర్చిపోతారా? నా పేరేమిటి? ఆ సంస్థ పేరేమిటి? చెప్పింది ఏమిటి? అభయ, అభయ, జయ బోలో భారత్ మాతాకి.
సందేశాలు మాకు ఇంతవరకు అయితే మేము ఎప్పుడూ ఫేస్ చేయలేదు, తీసుకోలేదు. అందువల్ల మా పిల్లలు కొంతవరకు బిడియంగా ఉన్నారు, భయంగా కూడా ఉన్నారు. సో బయటికి వెళ్ళినప్పుడు నిజంగా అంటే వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు వాళ్ళు స్వయంగా కూడా చెప్పలేకపోయారంటే వాళ్ళు వాళ్ళకు బయట ప్రపంచం పట్ల అంత అవగాహన అయితే లేదు సార్. ఎంతసేపు హాస్టల్లో ఉండడం వల్ల విషయం పట్ల కూడా అవగాహన లేదు. ఇప్పుడైతే వాళ్ళు తెలుసుకున్నారు, ఇటువంటి విషయాల పట్ల ఇంకా ఆసక్తిని కనబరుస్తారు, ఫేస్ చేస్తారు. వాళ్ళ ముఖాల్లో ఆ వెలుగు, ఆ కాన్ఫిడెన్స్ అయితే మాకైతే కనబడుతుంది. తప్పకుండా నెక్స్ట్ టైం మళ్ళీ ఇటువంటి సందేశం మీరు ఇవ్వడానికి వచ్చినప్పుడు ఈ కాన్ఫిడెన్స్ అంతా మీకు చూపిస్తారు సార్.
పిల్లలు, ఇలాంటి విషయాలు మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి మొట్టమొదటి మంత్రం ఏమిటి తెలుసా? చెప్పే పది మంత్రాల్లో మొట్టమొదటి మంత్రము జాగ్రత్తగా ఉన్నారా? ఉన్నారా జాగ్రత్తగా?
ఉన్నాను సార్.
లేరు అని అర్థమైంది కదా మొదటి రెండు ప్రశ్నలకి.
ఈ క్లాసెస్ చూస్తే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఉంటే బాగుండేది అనేసి అనిపించింది నాకు. చాలా బాగా చెప్పారు. పిల్లలు ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉండాలి, బస్సులో వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి అనేసి రెండు చిన్న చిన్న స్టోరీస్ అన్నీ బాగా చెప్పారు. కానీ చాలా మోటివేషన్గా ఉండి పిల్లలు కూడా కాస్త ధైర్యంగా ఎలా ఉండాలని కూడా నేర్పించారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎప్పుడైనా వస్తే ఎట్లా అంటే ఏదో కొంచెం మాట్లాడతారు, వెళ్తారు, అట్లా వస్తారేమో అనుకున్నాం. కానీ టైం వేస్ట్ అనేసి నాకు అసలు అనిపించలేదు, అనిపించనే అనిపించలేదు. చాలా thank you sir, చాలా బాగా పిల్లలకు చెప్పారు. చాలా చాలా సంతోషం.
అభయ భవిత ఫౌండేషన్ నుంచి సెల్ఫ్ ప్రొటెక్షన్ ఎలా, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా, బయటకు వెళ్ళినప్పుడు ఎలా, అపరిచిత వ్యక్తులతో ఎలా, బస్సులో వెళ్ళినప్పుడు ఎలా ఉండాలన్న కొన్ని జాగ్రత్తలు మాకు చెప్తున్నారు sir. Thank you so much. ఇంకా చాలా మంది మిస్ అయినందుకు కొంచెం ఫీల్ అవుతున్నాం. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ స్కూల్కి రావాలని మళ్ళీ అనుకుంటున్నాం. Thank you sir.